మండుటెండలో సైతం కొనసాగుతున్న ఉచిత మొబైల్ కూలింగ్ మినరల్ వాటర్ మరియు పల్లెటూరు నుండి వచ్చిన తాటి ముంజలు అమ్ముకునే వారికి నిత్య అన్నదానం చేస్తున్న స్వామి వివేకానంద charitable trust Macherla founder and chairman Mettu Govindareddy. ముఖ్యంగా వివిధ పనుల నిమిత్తం గ్రామాల నుండి వచ్చే ప్రజలు తాగునీరు అందుబాటులో లేక ఇబ్బంది పడుతున్న విషయం విదితమే. అయితే స్వామి వివేకానంద charitable trust founder and chairman Mettu Govindareddy, Mahalakshmi dairy అధినేత నర్రా వెంకట నర్సయ్య సౌజన్యంతో మొబైల్ ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ను మాచర్లలో ప్రతి సెంటర్ నందు తిరుగుతూ ఒక్కొక్క సెంటర్లో కొంత సమయం కేటాయిస్తూ ప్రజల దాహార్తిని తీరుస్తున్నారు. అంతేకాకుండా వివిధ గ్రామాల నుండి తాటి ముంజలు అమ్ముకునేందుకు మాచర్ల వచ్చి ఎండలో కూర్చొని అమ్ముకొనుచు సమయానికి ఆహారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని గమనించిన మెట్టు గోవిందరెడ్డి వారికి కూడా ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదానం చేస్తున్నారు. ఆ చిరు వ్యాపారులు మంచిగా భోజనం చేసి ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ తాగి చాలా ఆనందంతో గోవిందరెడ్డిని అభినందించారు.